హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే క్షీరాబ్ది ద్వాదశి, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ప్రతి ఒక్కరూ తులసిదేవిని పూజించి తీరాలి. ఈ ఒక్కరోజు తులసిదేవిని పూజిస్తే సంవత్సరం మొత్తం తులసిదేవిని పూజించిన ఫలితం లభిస్తుంది. మరి ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసిదేవిని ఎలా పూజించాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ సమయంలో పూజ చేయాలి, తులసి చెట్టు ముందు తప్పనిసరిగా ఏ ముగ్గులు వేయాలి అనే పూర్తి విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఏకాదశి వ్రతం చేసి ద్వాదశి పూజ చేస్తే చాలా మంచిది. ముందు రోజు ఏకాదశి ఉపవాసం చేయని వారు కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకోవచ్చు. ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ ఏ సమయంలో చేయాలంటే సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల లోపు ఈ Tulasi Pooja చేసుకోవాలి. పూజ చేసే ముందు తులసి చెట్టు దగ్గర పద్మం ముగ్గును మరియు శంకు చక్రాలు ఈ మూడు ముగ్గులు వేస్తే చాలా మంచిది. ఇక నైవేద్యం విషయానికి వస్తే వడపప్పు, పానకము తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టాలి. ఇక ఇప్పుడు పూజ ఏ విధంగా చెయ్యాలో వివరంగా తెలుసుకుందాం. పాలసముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయం ఆడిన శుభతిథి ఇదే. ఈ కారణంగానే క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం ముత్తైదువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసిని లక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణునిగాను భావించి వివాహం జరిపించి పునీతులు అవుతారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. ఈ రోజంటే శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరం. ఎందుకంటే లక్ష్మీ సమేతంగా ఆయన ఈ రోజున బృందావనంలోనికి అడుగు పెడతాడు. బృందావనం అంటే తులసి, తులసి అంటే లక్ష్మి అని నమ్మకం ఉంది. కాబట్టి ఈ రోజున లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టులో విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును ఉంచి పూజలు చేస్తూ ఉంటారు. తులసి కోటకు చేరువలో శ్రీ మహావిష్ణువు ప్రతిమను కానీ శ్రీకృష్ణ ప్రతిమను కానీ ఉంచి పూజిస్తే మంచి ఫలితం వస్తుంది. భక్తి శ్రద్ధలతో క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసిన వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, చేకూరుతాయని వేదాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసిన వారికి సౌభాగ్యము సిద్ధిస్తుంది, సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అందుకే మహిళలు ఎంతో భక్తిగా ఈరోజు పూజ చేస్తారు. ఈ పూజ చేయటం వలన సుమంగళి యోగం సిద్ధిస్తుంది. వివాహమైన ఏ భారతీయ మహిళ అయినా సరే ముందు ధనాన్ని, బంగారాన్ని, చీరలను కావాలని కోరుకోదు. అన్నిటికన్నా ముఖ్యమైనది సౌభాగ్యాన్ని కోరుకుంటుంది. భారతదేశంలో పుట్టిన ఏ స్త్రీ అయినా సరే సౌభాగ్యాన్ని, భర్త ఆయుష్ను కోరుకుంటుంది. స్త్రీల సౌభాగ్యాన్ని నిలిపే భర్త ఆయుష్ను జాగ్రత్తగా కాపాడేదే ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజు క్షీరసాగరంలో శయనించిన విష్ణు భగవానుడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొంటాడు. అలా నిద్ర నుండి మేల్కొనిన మరుసటి రోజే క్షీరాబ్ది ద్వాదశి పర్వదినంగా భక్తులు ఈ పండుగను జరుపుకుంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకు ఇష్టమైన వ్రతం. ఈరోజు తులసి మొక్క అపూర్వమైన శక్తులను పొందుతుంది. తులసిని లక్ష్మిగా, ఉసిరి చెట్టును విష్ణువుగా భావించి పూజ చేస్తే అద్భుతంగా సౌభాగ్యం సిద్ధిస్తుంది. మరి ఆ పూజ ఎలా చేయాలంటే, ద్వాదశి రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసుకుని తులసి కోట దగ్గర శుభ్రంగా తుడిచి ఆవు పేడతో అలకాలి. లేకపోతే మామూలుగా పసుపు నీళ్ళైనా సరే చల్లవచ్చు. తరువాత అక్కడ బియ్యం పిండితో పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పూలను చల్లి అలంకరించుకోవాలి. ఈ విధంగా తులసిని తయారు చేసుకోవాలి. ఆ రోజు సాయంత్రం ఒక చిన్న ఉసిరి కొమ్మను తులసి కోటలో అంటే తులసి మొక్క పక్కన నాటాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేనివారు లక్ష్మీనారాయణుల విగ్రహాన్ని లేదా లక్ష్మీనారాయణుల ఫోటోను ఒక ప్లేట్లో పెట్టి తులసి కోటలో పెట్టాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర చలిమిడితో చేసిన దీపాలు వెలిగించుకోవాలి. లేదా మామూలు దీపాలను అయినా సరే వెలిగించాలి. ఈరోజు ఇలా తులసి కోట ముందు ఎవరైతే దీపాలు పెడతారో వారి ఇంట్లో కలకాలం ధనధాన్యాలు నిలుస్తాయని శాస్త్రవచనం. తులసి కోట చుట్టూ దీపాలు పెట్టుకోవాలి. కానీ ఆ దీపాలను తులసి చెట్టుకు వేడి తగిలేలాగా పెట్టకూడదు, కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఇలా దీపాలు పెట్టిన తర్వాత తులసిని, ఉసిరిని మీ దగ్గర ఉన్న పూలతో చక్కగా అలంకరించండి. నైవేద్యంగా చలిమిడిని, వడపప్పు, తాంబూలం, కొబ్బరికాయ సమర్పించాలి. వీటితో పాటు ఖచ్చితంగా ఉసిరికాయతో చేసిన ఏదో ఒక పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి.
అంటే ఉసిరికాయ జామ్ లేదా ఉసిరికాయను అయినా సరే పెట్టవచ్చు. ఉసిరికాయ పచ్చడిని అన్నంలో కలిపి కూడా నివేదన చేయవచ్చు. ఆ తరువాత శ్రీ దామోదర అష్టోత్తరం, తులసి అష్టోత్తరం పఠించాలి. అష్టోత్తరం చదవలేని వారు తులసి దాత్రి సహిత లక్ష్మీనారాయణ కార్తీక దామోదరాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంత పెద్ద మంత్రాన్ని చదవలేము అనుకునేవారు శ్రీ లక్ష్మీ సహిత శ్రీ దాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఇలా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కోట దగ్గర దీపాలను వెలిగించి నైవేద్యాన్ని సమర్పించి ఈ మంత్రాలను పఠిస్తే చాలు, పూజ పూర్తయిపోయినట్టే. అయినా సరే చాలా సింపుల్గా ఈ పూజ చేసుకోవచ్చు. ఇలా క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ చేసిన వారికి ఇహమందు పరమందు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని, సౌభాగ్యం సిద్ధిస్తుందని స్కంద పురాణంలో చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి పూజలు చేసుకొని సకల శుభాలను, సౌభాగ్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఈ రోజున ఆవు కొమ్ముకు బంగారు తొడుగులు తొడిగి ఆవు కాళ్లకు వెండి డొక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణుడికి దానం ఇస్తే ఆవు శరీరము మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో సర్వసుఖాలు పొందుతారు. కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనాన్ని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన రోజు కనుకే క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తుంటారు. అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలికారు కనుక చిలుకు ద్వాదశి అని, అమృతం కోసం సాగరాన్ని మదించారు కనుక మదన ద్వాదశి అని అనేక పేర్లు వాడుకలో ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేత బ్రహ్మ ఇంద్రాది దేవతలు కలిసి బృందావనానికి వెళ్ళారు అంటారు. అందుకే ఈ రోజును బృందావని ద్వాదశి అని కూడా అంటారు. బృంద విష్ణువుల వివాహం జరిగి బృందా తులసి చెట్టుగాను, విష్ణువు సాలగ్రామంగా ఒకరిని ఒకరు శపించుకున్న రోజు కనుక బృందావన ద్వాదశి అంటారు. క్షీరసాగర మదనములో జరిగిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు దేవదానవుల సమక్షంలో వివాహమాడుతాడు. చాతుర్మాస్య వ్రతం ఆచరించిన సాధకులు కార్తీక ద్వాదశి రోజు వ్రత సమాప్తి చేయడం ఆచారంగా వస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా బ్రహ్మ ఇంద్రాది దేవతలతో కలిసి బృందావనానికి వెళ్ళారు అంటారు. ఒకే ఈ రోజును బృందావని ద్వాదశిగాను అంటారు.